విభిన్న సినిమాలతో అలరించే vijay sethupathi రీసెంట్గా maharaja సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. అంచనాల్లేకుండా థియేటర్లలో రిలీజైన ఈ మూవీ తెలుగు, తమిళంలో అద్భుతమైన ఆదరణ దక్కించుకుంది. కొన్ని రోజులకు ఓటీటీలోకి రాగా అక్కడ కూడా మైండ్ బ్లోయింగ్ వ్యూయర్షిప్ సొంతం చేసుకుంది. ఇప్పుడు ఏకంగా సరికొత్త రికార్డ్ సృష్టించింది. Maharajaలో vijay sethupathi తప్పితే మరో పేరున్న యాక్టర్ ఎవరూ లేరు. సీరియస్ రివెంజ్ డ్రామా కాన్సెప్ట్తో తీసిన ఈ సినిమాలో కథ ఓ మాదిరిగా ఉన్నప్పటికీ స్క్రీన్ ప్లేతో దర్శకుడు మేజిక్ చేశాడు. దీంతో తెలుగు, తమిళంలో హిట్ అయింది. నెట్ఫ్లిక్స్లో రిలీజైన తర్వాత దేశవ్యాప్తంగా ట్రెండింగ్లో నిలిచింది. అలా దాదాపు ఆరు వారాల నుంచి నెట్ఫ్లిక్స్లో ట్రెండ్ అయిన maharaja ఈ ఏడాది సదరు ఓటీటీలో ఎక్కువ మంది చూసిన సినిమాగా నిలిచింది. ఇప్పటివరకు పద్దెనిమిది పాయింట్ ఆరు మిలియన్ల మందికి పైగా వీక్షించారు. దీని తర్వాతి స్థానాల్లో క్రూ పదిహేడు పాయింట్ తొమ్మిది మిలియన్లు, లాపతా లేడీస్ పదిహేడు పాయింట్ ఒకటి మిలియన్లు, సైతాన్ పద్నాలుగు పాయింట్ ఎనిమిది మిలియన్లు, ఫైటర్ పద్నాలుగు మిలియన్లు, యానిమల్ పదమూడు పాయింట్ ఆరు మిలియన్లు, డుంకీ పది పాయింట్ ఎనిమిది మిలియన్లు ఉన్నాయి.